నలభై ముప్పై తొమ్మిది సంవత్సరాలు వీరి యొక్క వివాహ దాంపత్య జీవితంలో ప్రభు సహాయం చేశాడు. నలభైవ సంవత్సరంలోనికి ప్రవేశించారు. నలభైవ మ్యారేజ్ డే ఈ బిడ్డలు ఈరోజు జరుపుకుంటున్నారు. మరి దేవుని యొక్క దయా, దేవుని యొక్క కృప, దేవుని యొక్క కాపుదల ఈ సంవత్సరం అంతా పెద్ద కోటేశ్వరరావు గారు, కోటేశ్వరమ్మ అక్క గారు వారి యొక్క వివాహ దాంపత్య జీవితంలో నలభైవ సంవత్సరం అంతా కూడా బహు గొప్పగా అన్యోన్యతగా దేవుడు ముందుకు నడిపించాలని మనం ఆశిద్దాం. దేవుడు కుమార్తెనిచ్చాడు, కుమారులనిచ్చారు. వారి బాధలు, వారి సమస్యలు అవి వాటంతరికి అవే కొనసాగుతూ ఉన్నాయి. కానీ వారి యొక్క ప్రత్యేకతను మాత్రం వారు కాపాడుకుంటూ దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నారు. నలభైవ సంవత్సరం వారి యొక్క మ్యారేజ్ డే సందర్భంగా ఈ విధంగా దేవుని సన్నిధిలో సంఘం ఎదుట నిలబడి ప్రార్థన సహాయం కోరిన ఈ కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. వారిని ప్రేమించి వారికి అనుగ్రహించిన కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరూ చేతులు ఎత్తండి, ప్రార్థన చేసుకుందాం. వివాహమన్నది పవిత్రమై ఘనుడైనదే. పరిశుద్ధుడైన మా దేవానికి వందనాలు చెల్లిస్తున్నాం. మీ మహాకృపను బట్టి మా ప్రియులు పెద్ద కోటేశ్వరరావు గారు, కోటేశ్వర అక్కని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. నలభైవ మ్యారేజ్ మ్యారేజ్ డే సందర్భంగా మీ నామం పేరుతో ఈ బిడ్డలు మీ సన్నిధిలో ప్రార్థన చేయించుకోవటానికి వారిని బలపరిచి మీరు నడిపించినందుకు వందనాలు. ఆరోగ్యాలతోనూ కుటుంబ దాంపత్య జీవితంలోనూ మీరు ప్రేమించిన బిడ్డల విషయంలోనూ దివ్యమైనటువంటి ఎదుగుదల, దివ్యమైనటువంటి ఆశీర్వాదం మెండుగా దయచేసి నీ నామానికి మేము తెచ్చుకున్నాం. ఇలాంటి మ్యారేజ్ డేలు ఎన్నో జరుపుకొని నీ కృపకు పాత్రలో ఉన్నట్లు సహాయం చేసి నడిపించి నీ నామానికి మేము తెచ్చుకున్నాం. ప్రభువును ప్రియరక్షకుడైన యేసయ్య నామములో ప్రార్థించని వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. Okay, God bless you అండి. Praise lord. మరి మంచిది. ఇప్పుడు అమ్మా ఉండు, ఆహా అట్లా నేను తీసుకోకూడదు, ఇస్తున్నా చెప్తే రండి అండి. ఇక్కడ అక్క ఇటు ఇదిగో నాకన్నా పెడుతున్నాను. నాకెందుకు నా పెళ్లి రోజా, నాకు పెట్టకూడదు, అది మీ వరకే పరిమితం.
చాక్లెట్లు కూడా కోటేశ్వరమ్మ కుర్చీలో కూర్చోకుండా ఒక పరిశుద్ధ పరిశుద్ధ పాట పాడి ముగిద్దాం.